Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు అందిన వార్త, పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ రైతులకు వచ్చిన ముఖ్యమైన అప్డేట్. పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన రైతులకు ఈ ఒక్కరోజే అవకాశం. మరి దేనికి సంబంధించి అది ఎప్పటి నుండి ఈరోజు వరకే ఎందుకు లాస్ట్ డేటు, మరి ఈ పథకానికి సంబంధించి ఎప్పుడు డబ్బులు విడుదల చేస్తారు అనే పూర్తి సమాచారాన్ని ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోని లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఇక వివరాలు చూసుకుంటే పిఎం కిసాన్ రైతులకు బిగ్ అలర్ట్. అతి త్వరలో పిఎం కిసాన్ 2000 పడవచ్చు. ప్రస్తుతం నరేంద్ర మోడీ ప్రభుత్వం 20వ విడత తేదీకి సంబంధించి ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. కానీ 20 విడత వచ్చే వారంలో ఏ క్షణమైనా రిలీజ్ కావచ్చు అని భావిస్తూ ఉన్నారు. రైతులు అధికారిక వెబ్సైట్ను విజిట్ చేసి తమ లబ్ధిదారుల స్టేటస్ చెక్ చేయవచ్చు. దేశంలో రైతులకు ఆర్థిక సహాయం అందించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకాన్ని నిర్వహిస్తుంది. ఈ పథకం కింద ప్రతి ఏడాదిలో రైతులకు 6000 ఆర్థిక సహాయం అందిస్తుంది. రైతులు బ్యాంకు ఖాతాలకు నేరుగా 2000 నుంచి 3000 2000 రూపాయల చొప్పున 3 విడతలుగా పంపిణీ చేస్తూ ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం గత జూన్ నెలలో 20 విడత నిధులు విడుదల చేయాల్సి వచ్చిన ఊహాగానాలు వచ్చాయి. అప్పుడు జూలై 18న బీహార్లో నిర్వహించిన కార్యక్రమం నుంచి ప్రధాని నరేంద్ర మోడీ 20 విడత విడుదల చేస్తారని భావించారు. కానీ అలా జరగలేదు. ఇప్పుడు వచ్చే వారంలో లేదా ఆగస్టు 2న 20 విడత విడుదల చేసే అవకాశం ఉంది అని భావిస్తూ ఉన్నారు. ఇంకా అకౌంట్లోకి ఇవాళే లాస్ట్ డేట్. అన్నదాత సుఖీభవ పథకం లబ్ధిదారుల జాబితాలో పేర్లు లేని రైతులకు ప్రభుత్వం ఇచ్చిన అవకాశం ఇవాళతో ముగియనుంది. జాబితాలో పేర్లు లేని రైతులు గ్రామ వ్యవసాయ సహాయకుల వద్ద గ్రీవెన్స్లో ఫిర్యాదులు చేయాలి అని వ్యవసాయ శాఖ సూచిస్తూ ఉంది. రైతులు తమ అప్లికేషన్ స్టేటస్ తెలుసుకునేందుకు 15525కు ఫోన్ చేయవచ్చు అని పేర్కొంది. కేంద్రం ఇచ్చే 2000తో కలిపి ఏపీ ప్రభుత్వం త్వరలో 5000 రూపాయలు అయితే జమ చేయనుంది. మీరు అర్హులా కాదా తెలుసుకునేందుకు ఇక్కడ క్లిక్ చేస్తే మీరు అర్హులా కాదా అనేది తెలుస్తుంది అని చెప్పడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్.